హాయ్ అండి, welcome to ABvlogs&kitchens. ఈరోజు మీకు వంకాయ ఎండు కొబ్బరి కారం అయితే చూపించేస్తున్నాను. పప్పు, సాంబార్, రసం ఇలాగ ఎందులోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. స్కూల్ పిల్లలకు కూడా ఈజీగా క్విక్ మనం చేసి పెట్టేయచ్చు. అసలు వంకాయ నచ్చని వాళ్ళకి కూడా ఈ కర్రీ అయితే బాగా ఇష్టపడతారండి. దీన్ని ముందుగా తయారు చేసే విధానం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పావు కేజీ వంకాయలు అయితే తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా తరుక్కొని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ సన్నగా తరుక్కొని చిన్నది, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. అలాగే తాలింపు దినుసులు కూడా తీసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేసుకొని బాగా వేగిన తర్వాత ఇందులో 2 రబ్బల కరివేపాకు వేసుకొని మంచి కలర్గా వేగే వరకు చక్కగా చిటపటలాడి వేగే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో ముందుగా తరుక్కున్న ఉల్లిపాయ అయితే వేసుకొని ఇవి కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే రానివ్వాలండి. ఈ ఉల్లిపాయ బాగా మగ్గి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు ముందుగా చెప్పిన కొబ్బరి ఈ దినుసులన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అయితే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ముందుగా తరుక్కున్న వంకాయలు అయితే వేసేసుకుందాం. మనం సిమ్లో చేసుకుంటే మాడకుండా అయితే ఉంటుందండి. ఇలాగ వంకాయలన్నీ వేసేసుకొని ఇందులోనే ముక్కలకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకొని బాగా వేయించుకోవాలండి. చాలా ఈజీగా అయితే ఈ కర్రీ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అసలు ఇష్టం లేని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇప్పుడు ఇవి బాగా మగ్గే వరకు 2 నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ ముప్పావు వంతు అయితే బాగా మగ్గిపోయాయి. మరో 2 నిమిషాలు బాగా కలుపుకొని ఇంకో 2 నిమిషాలు మూత అయితే పెట్టుకుందామండి. ఈ మూత పెట్టుకొని వెంటనే అయితే మగ్గిపోతుంది. ఇప్పుడు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఈ కారం వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాకడ రెడీ చేసుకున్నాం కదండి కొబ్బరి కారం, అది ఒక 3 స్పూన్స్ వేస్తే సరిపోతుందండి. మీకు కావాలంటే కొబ్బరి ఎక్కువ కావాల్సితే ఇంకొక స్పూన్ అయితే వేసుకోండి. ఒక 3 స్పూన్స్ కొబ్బరి అయితే ఇందులో మిక్సీ పట్టింది ఇందులో వేసేస్తున్నాను.
ఈ వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా ముక్క అంతా పట్టేలాగా మరో 2 నిమిషాలు బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుంటే చాలా క్విక్గా ఈజీగా అయితే కర్రీ చేసేయచ్చండి. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చాలా ఈజీగా టేస్టీగా క్విక్ మనీ లంచ్ బాక్సులకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.